లక్ష్మ, నేను ఒక్కనికైతే చూడప్పా, ఈ రోజు లేస్తేనే పొద్దు పొద్దున్నే ఒకరికి పట్టినా నేను.
చెప్పుచానా?
ఇంకా వాడు ముందుకొస్తాడు తెలియదు, మా వెనుక పోయేది తెలియదు.
లక్ష్మమ్మ కొడుకు నేను ఏటిపోయినా నీది ఎప్పుడున్నా నాశనం చేసేది కాదు, నేను ఎప్పటికీ పోటేది అని నేను చెప్తున్నాను.
నేను గొప్పతనం నాది. నేను ఏమిటికంటే శనిమాత్మ కొడుకు నేను. నన్నుకి ఆడ కూడా నేను ఎవరు సలరు. ఎందుకంటే నేను శని పట్టినాక వాడు భూమిలో కోసం మల్లెపూనికి ఇట్లా నలిచి నలి తెల్లగా ఉండే మల్లెపూలు నలిచి ఇట్లా భూమిలోకి పడేసిన అనుకో మసి అయిపోతుంది అది నా దెబ్బకి.
నువ్వు మల్లెపువ్వు నలిచేస్తే మల్లెపువ్వు ఎంత లోనికి పోయినా నల్లిపువ్వు నలిచిపోయినా పైకి తెచ్చి తెల్లగా చేస్తాను నేను. మల్లెపువ్వుని ఏందనుకున్నావా?
ఓ నీది గొప్పతనం కాదు, నా నేను గొప్పతనం, నాది గొప్పోడు నేను, నేనే నేను గొప్పతనం నాదే, నేను గొప్పోడిని, నేను గొప్పోడిని.
నాది గొప్పతనమా? నాది గొప్పతనమా? నాది గొప్పతనమా? నాది నాది గొప్పతనమా? నేను గొప్ప లక్ష్మమ్మ కొడుకు రాజు పోదమ్మా.
నేను ఏ రాజు దగ్గర పంపా, ఏ రాజు దగ్గర పంపా, రాజు దగ్గర పంపా.
మంత్రివర్య, ఆ మూలన మన రాజ్యం మీద దండ ఎత్తినారు కదా, ఏమి జరిగినది?
మన అల్లుడు ప్రభు శత్రు సైన్యాన్ని అక్కడ గుచ్చి ఇక్కడ గుచ్చి అక్కడ గుచ్చి ఇక్కడ గుచ్చి మిరపకాయలు రోట్లో వేసి ఎట్లా దొంచుతారో అట్లా దొంచినాడు ప్రభు. మన ఆ అంత ఇది చేసినాడు ప్రభు.
అబ్బబ్బబ్బబ్బ, మా అల్లుడు గారు అంత యుద్ధము చేసినారా? బాగు బాగున్నది, బాగు బాగున్నది.
మాటల్లోనే మన అల్లుడు గారు ఇచ్చేస్తున్నారు ప్రభు.
వచ్చేసాడా మా అల్లుడు?
ఆ ఆ ఆ
పిలుపు పిలుపు. రెండు నా అల్లునికి రెండు లవ్వు లడ్డులు బాగా ప్రత్యేకంగా చేసి అల్లుడు అల్లుడు దీర్ఘాయుష్మాన్ బాబా అల్లుడు.
మామ నమస్కారములు, నమస్కారములు మామ. రాజ్యంలోకి నలుగురు దొంగలు చొరబడితే ఈ పక్క గుచ్చి ఆ పక్క గుచ్చి ఆ పక్క నుంచి ఈ పక్క గుచ్చి రోట్లో దొంచి దొంచి వాళ్ళంతా చూసినా మామ.
విన్నాం అల్లుడు, మీ పరాక్రమం మేము విన్నాము.
ఆ
మంత్రివర్య, మా అల్లునికి రెండు రవ్వ లడ్డులు ఇవ్వము.
నువ్వు
ప్రభు
అల్లుడు
అంత పెద్ద యుద్ధం చేసి నేను వస్తే ముష్టి రెండు రవరడ్లు ఇస్తావా?
అది ఏమో తిక్కిరింపు ఈ మంత్రి రాజవర్ధుని తిక్కిరింపులా?
ఆ ధిక్కరింపు తిక్కరింపు. మా అమ్మ పోతూ పోతూ ఒక్కగాని ఒక్క మా అమ్మ తమ్ముడు మేనమామని మా నాయన మా అమ్మ పోతూ రాజ్యాన్ని నీకు ఇచ్చిపోయినారు. యవ్వనం వచ్చిన తర్వాత నాకు అంటే నువ్వే ఎలుకుంటున్నావు.
అందుకే కదా అల్లుడు నిన్ను దగ్గరగా పెట్టుకొని చేసుకుందాము.
చూడు మామ, ఇంకా నేను ఉపేక్షించేది లేదు. మర్యాదగా రాజ్యాన్ని నీ కూతురు కూడా నాకు ఇచ్చి పెళ్లి చేసి నువ్వు రెస్ట్ తీసుకో, నేను ఏలుకుంటా.
రే అల్లుడు, నువ్వు చూస్తే ఆడో హనుమంతరాయణ గుడి ముందర గడుస్తము ఉన్నట్లు ఉండవు అంత హైటు.
ఆ
నేను గిడ్డిగా ఉన్నాను, నా కూతురు గిడ్డిగా ఉన్నది. నీకు ఎలా ఇచ్చినా పెళ్లి చేసేది?
పొట్టి ఉన్న నీకు మా అమ్మ మా నాయన పోతూ పోతూ రాజ్యం ఇలేదా?
ఇచ్చినా అందుకే కదరా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటున్నాను. ఈ రాజావారు అంటే ఏమనుకున్నావు?
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు మామా?
నాలుగు అంగుళాలు తగ్గి రమ్ము పో.
జుట్టు అంటే పెరిగింది ఖర్చు చేసుకోవచ్చు, గోర్లు అంటే ఖర్చు చేసుకోవచ్చు పెరగడానికి. ఆ మనిషి పెరిగిన మనిషి తగ్గడం అంటే అది సన్నమన్న మాట కాదు మామా.
నువ్వు ఏమి చేసుకుంటావో తెలియదురా అల్లుడు. నువ్వు హైట్ తగ్గి వస్తే నా కూతురునిచ్చి నీకు వివాహం చేచుతాము.
మామా నీ ఎంత చూస్తా.
నా ఎంత చూసే లోపల నేనే నీ ఎంత చూస్తాను. మంత్రివర్య, వాని మీద ఓ కన్నేసి ఉంచండి.
అలాగే ప్రభు.
నీదెంత? నీదే పెద్దదే నీదేమన్నా?
నీదెంత? నేను పెద్దోడినే, నేను నేను పెద్దోడిని.
పెద్ద చిన్నదా?
మంత్రివర్య, ఈ రహస్యము నా అల్లునికి ఎలా తెలిసినది?
చెప్పండి ప్రభు. ఏమో ప్రభు, అది మీకే అర్థం కావాలి అది.
నాకేమో నీ మీద డౌట్ ఉన్నది మంత్రివర్య, మీరే చెప్పారేమో.
ఏం ప్రభు ఇంత ఇది చేసి?
రాజుగారు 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 నాకు సమస్య పడింది.
ఏమి మీ సమస్య? చెప్పుము, నేను తీర్చుదుము.
సమస్య ఏంటంటే ఇక్కడ లక్ష్మి కొడుకు, నేను శనిమాత్మ కొడుకు, నాది గొప్ప అని నేను అంటున్నాను, లక్ష్మి కొడుకు నేను గొప్ప అని లక్ష్మి కొడుకు అంటున్నాడు.
ఓ
మా ఇద్దరు ఎవరు గొప్పదనో మాకు చెప్పాలని మీరు తమరు.
మీరు మీ సమస్య రెండు రోజుల తర్వాత రండి రమ్ము.
అలాగే రాజుగారు, సరే పోయి వచ్చేద్దాం.
ఓకే, మీరు పైరామండి. మంత్రివర్య, శనిమాత్రం కొడుకు గొప్పోడంటే లక్ష్మీదేవి కొడుకు పోతాడు, లక్ష్మి గొప్ప అంటే శనిమాత్రుడు వస్తాడు.
అవును ప్రభు, అవును ప్రభు, అవును ప్రభు,
ఇది ఏమి కథ ఇదా?
కరెక్టే ప్రభు.
తలితో అగ్గితో తలగోకుండా ఉన్నదే పరిస్థితి. నాకు గొయ్యి ముందు నొయ్యి ఉంది.
అవును ప్రభు,
ఏమి ఈ పరిస్థితి, నాకు ఈ దుస్థితి? వా అల్లుంది సమస్య ఏదో ఉందనుకుంటే అల్లుని చెప్పి పంపిస్తే మరీ ఏంది నాకు ఈ గిల్లుడు?
అవును ప్రభు, అవును ప్రభు.
ఇదేమి పరిస్థితి? ఆహాహాహాహా.
అదే ప్రభు, శని శని మాత్రం మహాత్యం అంటే ఇదేనేమో ప్రభు.
ఇది ఇది అయ్యో, ఉన్నది బాయే ఉంచుకున్నది పోతుంది. అయ్యయ్యో.
ప్రభు ఏమి రాజు ఇట్లయిపోయినాడు? రెండు రోజులైంది, ఇంత పానీయములే నీళ్లులే ఏమీ లేదు ప్రభు. ప్రభు చెప్పండి ప్రభు.
మంత్రి మంత్రి, ఈ నన్ను ఎట్లో గట్ల గట్టెక్కించు మంత్రి, నువ్వే ఇలాగానా?
అలాగే ప్రభు, అలాగే ప్రభు.
మా అమ్మ పోతూ పోతూ మా మామగానికి రాజ్యాన్ని నన్ను అప్పచెప్పిపోయింది. వాడు నా రాజ్యాన్ని నాకు అంటే నువ్వు హైట్ లేవు, హైట్ తగ్గు, ఇది ఏంది దిక్కుమాలినవన్నీ పెడుతున్నాడే అతను ఇది.
ప్రభు ప్రభు, అవును ప్రభు.
ఆ మంత్రివర్య, మీ రాజుకు చెప్పుము యుద్ధానికి సిద్ధము కమ్మని. ఈ కత్తితో వారు చీల్చి చీల్చి నా రాజ్యాన్ని నేను సొంతము చేసుకునేదను.
ఏడిది యుద్ధానికి సిద్ధం అవుతాడు ప్రభు.
ఆ
ఆయన బేదిలు బట్టి వస్తుంటాడు, పోతుంటాడు, పడిపోయినాడు ప్రభు.
మా మామకి బేదలు పట్టినాయా అసలు ఎందులకు? <laughs> మహామంత్రి, ఈ సమస్యను నేను తీర్చదను.
అట్లా ప్రభు రాండి ప్రభు,
పదా మామ దగ్గరకు. మామా
మంత్రివర్య మంత్రివర్య, అల్లుడు వచ్చావు అల్లుడు అల్లుడు
మన అల్లుడు గారు వచ్చినారు ప్రభు.
మామా, ఏమి నీకు ఇంత కష్టం మామా?
అల్లుడు అల్లుడు, ఈ కష్టాన్ని నుంచి నన్ను గట్టెక్కించల్లుడు అల్లుడు.
మరి నిన్ను గట్టెక్కిస్తే మరి నాకేమిస్తావు?
అల్లుడు, ఈ రాజ్యము నీకే, నా కూతురు నీకే ఇస్తాను అల్లుడు. అల్లుడు, నేను ఏదో బతుకుంటే గుగ్గులు గుర్రానికి గుగ్గులు పెట్టుకొని బతుకుంటాను అల్లుడు.
మరి నువ్వేం చేస్తావు మామా?
ఊపిరింటే నన్ను కష్టాలు ఫస్ట్ కాపాడు అల్లుడు.
మామా, నీకొచ్చిన సమస్యని ఈ వీరసింహుడు పది నిమిషాల్లో పరిష్కరిస్తా. మహామంత్రి, మామని తీసుకొని పోయి పసరు మందు వేసి ఆ బేదలు తగ్గేటట్టు చూడండి.
చెప్పండి ప్రభు.
ఆ అగో వాళ్ళిద్దరు మీ దగ్గరికి వస్తారు కదా, నా దగ్గరికి పంపించు.
అలాగే ప్రభు, అలాగే ప్రభు. రాండి ప్రభు,
వెళ్ళిపో ఓ
అల్లుడు అల్లుడు నువ్వే కాపాడాలి అల్లుడు
రాండి ప్రభు,
మామా,
అల్లుడు.
రాండి ప్రభు, రాండి ప్రభు.
ఓ
రెండు రోజులైన తర్వాత రమ్మన్నారు కదా, మా సమస్యకి తీర్పు చెప్పండి.
మన రాజుగారి అల్లుడు ఆయన చెప్తాడు తీర్పు.
సరే, అక్కడికి వెళ్తాం.
అక్కడ పోండి, అక్కడ పోండి.
సరే.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి. ఆ ఇందులో మీరు ఎవరు ఎవరు కొడుకులు?
నేను శనిమాత్మని కొడుకుని,
శని మహాత్ముడు కొడుకు.
నేను
ఆ
నాదే గొప్ప,
లక్ష్మీదేవి కొడుకు,
ఆ నువ్వు గొప్ప.
గొప్ప, నేను గొప్ప.
ఆ ఇప్పుడు మీకు వచ్చిన సమస్య ఏంది ఇంతకీ?
నాదే గొప్ప. మా ఇద్దరిలో ఎవరు గొప్ప నువ్వు చెప్పాలి.
మీ ఇద్దరు ఎవరు గొప్ప? సరే నేను చెప్తాను. మీరు పంచాయతీ కోసం నా దగ్గరకు వచ్చినారు కదా, నేను ఏం చెప్తే అదే గొప్ప.
అవును,
అవునా?
సరే,
అవునా?
ఒప్పుకుంటాం.
సరే, నువ్వు ఎవరు కొడుకు?
లక్ష్మీదేవి కొడుకు,
లక్ష్మీదేవి కొడుకు. నువ్వు ఏంది గొప్ప?
అన్నిటికీ గొప్ప నేను, ప్రతి ఒక్కదానికి గొప్పే.
అంటే అదే, వాడు నాశనం అయిపోతే నువ్వు వాని దగ్గర పోతే వాడు పైకి లేస్తాడు, సుఖ సంతోషాలతో వర్ధిల్లుతా ఉంటారు.
పైకి లేస్తాడు,
అది నువ్వు. ఆ నువ్వు
నేను ఎవరన్నా బాగా తెల్లగా ఉంటాడా వాడిని నల్లగా చేసే పరిస్థితి నాది.
అంటే అదే బాగా తెల్ల తెల్లగా మెరిసిపోయావుని మసిపూసి కింద పడేస్తావు నువ్వు.
పడేసి పని
ఆ సరే, నేను ఏది చెప్పినా మీరు ఊ
అంటాం.
అగో నువ్వు లక్ష్మీదేవి కొడుకు, నువ్వు నాశనం అయిపోయి పైకి తీసుకొని వస్తావు.
పైకి తెస్తాను,
వాని దగ్గర బంధువులు అందరూ వాళ్ళు వీళ్ళు కలిసి ఎంజాయ్ చేసేటట్టు చేస్తావు.
చేస్తాను.
తర్వాత వాని దగ్గర నుంచి ఏరే వాని దగ్గర పోతావు. మరి వాని దగ్గర ఏమన్నా నువ్వు ఉంటావా శాశ్వతంగా?
ఉండను,
ఈడుంటావు, రేపు ఆడుంటావు, ఇంకో చోట ఉంటావు.
ఇంకో దగ్గరికి పోతాను.
మరి నీది ఏంది గొప్ప? కనుక శని మహాత్ముడే గొప్ప. నువ్వు ఎక్కడ ఒక చోట సరిగా ఉండవు కనుక నీది గొప్ప లేదు. కనుక నువ్వు ఉన్నప్పుడు సంతోషంగా ఉంటాడు, నువ్వు పోయిన తర్వాత బాధపడతాడు.
బాధపడు.
శని మహాత్ముడు అట్లా కాదు, చాలా సిన్సియర్గా ఉంటాడు ఆయన. పట్నాడు అనుకో భూమిలోకి పోవడమే, పైకి లేయడం అంటూ ఉండదు. కనుక నీలో నిజాయితీ ఉంది కనుక శని మహాత్ముడు గొప్ప.
ఆయనే గొప్ప అంటున్నావు కదా, నేను వెళ్ళిపోతాను, వెళ్ళిపోతాను.
ఆ అవునా?
లక్ష్మీదేవమ్మ కొడుకు ఏడన్నా స్థిరంగా ఉంటాడా? ఇప్పుడు నాతో లక్ష రూపాయలు ఉంటుంది, అది ఏరేవానికి ఇస్తా. వాంతో నుంచి ఇంకొంత పోతుంది, ఇంకొంత నుంచి ఇంకొంత పోతుంది. లక్ష్మీదేవి ఎక్కడ ఉండదు, తిరుగుతూనే ఉంటుంది. అప్పుడే మన ప్రపంచం అభివృద్ధి అవుతుంది. కానీ నువ్వు అట్లా కాదు, చాలా నిజాయితీ ఉంది నీలో, కనుక నువ్వే గొప్ప.
సరే, నాకు గొప్ప అన్నావు కదా, ఇగో నీకు రాజ్యం రాజు నువ్వే. ఇంకా నీ రాజ్యానికి నేను ఎప్పుడూ రాను.
ఆహా,
ఇంకా ఇంకా నువ్వు చల్లగా బతుకు.
thank you. ఓకే,
ఇంకా నేను వెళ్తున్నాను, ఇంకా రా నేను.
వెళ్ళు, అవసరం లేదు. శని మహాత్ముడు పోయినాడంటే మనకి ఇంకా అదృష్టమే. లక్ష్మీదేవి మామ కొడుకు ఏడున్నా తిరిగి నా దగ్గరకు వస్తాడు. మాత్రం దానికి మా మామ గజ గజ వణికిపోతున్నాడు. చిన్న సమాధానానికి రాజ్యము నాదే, రాజు కూతురు నాదే. ఇక నా రాజ్యం అంతా నేను జిల్ జిల్ జిగా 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 జిగా. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ వీడియో వచ్చి ఎవరిని కించపరచడానికి కాదు, పాత కథల్ని మరీ మీ ముందుకు తీసుకొని రావాలనేదే మా ఉద్దేశము. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెడీ షాప్ యూట్యూబ్ ఛానల్ ఉంది, ఫాలో అవ్వండి. కామెడీ షాప్ ఫేస్బుక్ పేజ్ ఉంది, కామెడీ షాప్ యూట్యూబ్ ఛానల్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెడీ షాప్ ఫేస్బుక్ పేజ్ని ఫాలో అవ్వండి. ఇటువంటి కథలు మరిన్ని మీ ముందుకు తీసుకొని రావడానికి ట్రై చేస్తాం, చేస్తానే ఉంటాం. Thank you so much for watching
me Eera
this Pottiraju.
రాజు రాజ్యం పోగొట్టుకొని.
రాజ్యం పోయింది, కిరీటము పోయినది.
రెండు రవ్వలొట్లు ఇవ్వమన్నావు.